హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. ఈ మధ్య కొంచెం వీడియో లేట్ అయినాయండి, ఇప్పటి నుంచి లేట్ అవ్వకుండా చేస్తాను. ఈరోజు టాపిక్ ఏంటంటే ఆది జాకెట్ కొలతలతో జాకెట్ కట్ చేసుకునే ఎలాగో చెప్తానండి. ఆల్రెడీ వీడియో ఎదురు చేశాను, కానీ ఫ్రంట్ పార్ట్ అర్థం కాలని చాలామంది అడిగారండి. దానికోసం మళ్ళీ ఈరోజు అదే టాపిక్ చేస్తున్నానండి. మళ్ళీ ఈ రోజు నుంచి జాకెట్ కంటిన్యూగా చెప్తానండి. జాకెట్ కొలతలు అన్నీ మీకు కరెక్ట్గా వచ్చేలాగా, అంటే కొత్త వారి కోసం మెయిన్గా మనం చేస్తున్నాం కదండి, అలా కొత్త వారి కోసం మళ్ళీ క్లియర్గా అర్థమయ్యేలాగా ఈ రోజు నుంచి అన్నీ క్లియర్గా చెప్తానండి. తర్వాత ఇప్పుడు చంక కానీ షోల్డర్ కానీ మనం ఒంటి కొలత తీసుకున్నప్పుడు వాటిని మూడు భాగాలు చేసుకుంటాం. అది దేనికి అని కొంతమంది అడిగారండి, అది కూడా క్లియర్గా ఈరోజు చెప్తాను. తర్వాత ఇప్పుడు చెస్ట్ వచ్చిన దాన్ని బట్టి షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, నెక్కి ఎంత పెట్టాలి, అది కూడా నేను చెప్తానండి. అంటే ఆ జాకెట్తో పెట్టుకోవచ్చు, కానీ కొంతమందికి అర్థం కావట్లేదు ఎంత పెట్టాలి అంటున్నారు, దాని గురించి అది కూడా చెప్తానండి ఈ వీడియోలో. ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తే ఇలాంటి పాయింట్స్ అని తెలిస్తే, ఇంకా మధ్య మధ్యలో నాకు ఏమైనా గుర్తొస్తే కొన్ని టిప్స్ కూడా చెప్తాను మీకు. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు నేను ఏంటంటే మీకు నేర్పడం కోసం, ఈ కొలతలు తెలియడం కోసం క్లాత్ని తీసుకున్నాను. పేపర్ మీద కట్ చేద్దామని ఫస్ట్లో అనుకున్నానండి. పేపర్ అంటే మీకు అంతగా అర్థం కాదేమో అని నేను ఇలా లైనింగ్ పార్ట్ అంటే జాకెట్ ముక్క ఎలా ఉంటుందో అలాంటిది తీసుకుని కట్ చేస్తున్నానండి. దీనికోసం ఇలా అంచు అంచు కలిపి ఫోల్డ్ చేసుకోండి. ఇది మనకి ఆపోజిట్లో ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకుండా కొంచెం నేర్చుకునే వాళ్ళు అర్థం చేసుకుని చూడండి. మన ఎదురుగా ఉండేటట్టు చూసుకోండి. ఇది మడత ఇలా ఉండాలి మనకేసే. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్. మనం ఇలా కట్ చేసేటప్పుడు మన కుడి పక్క నుంచి పైకి ఇలా వచ్చేలాగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం. తర్వాత ఎడం పక్క చేతిలో తీసుకుంటాం. ఆ తర్వాత చెప్తాను. ముందు బ్యాక్ పార్ట్ ఒకటి మీకు చెప్పేస్తాను. ఈ వీడియోలో మెయిన్గా నేను చెప్పేది బ్యాక్ పార్ట్ మామూలుగా కట్ చేసేస్తాను. ఫ్రంట్ పార్ట్లో వచ్చే ప్రాబ్లమ్స్ వాటి గురించి ఎక్కువ చెప్తానండి. అది ఎలా కట్ చేసుకోవాలనేది కొత్త వాళ్ళకి కూడా ఈజీగా అర్థమయ్యేలాగా నేను చెప్తాను. దానికోసం ఇదంతా కొంచెం రఫ్గా చెప్పేస్తాను. మీకు బ్యాక్ పార్ట్ ఒకటి క్లియర్గా చెప్తానండి, ఎందుకంటే వీడియో లెంగ్త్ కూడా ఎక్కువైపోతుంది. అందుకని హ్యాండ్స్ అవన్నీ మామూలుగా చేస్తాను. ఎలా రోజు ఎలా కట్ చేసుకుంటాను షాప్లో అలా కట్ చేసేస్తాను. ఫస్ట్ ఇటు సైడ్ పాదం ఖర్చుకి గీత కొట్టుకుందాం. పాదం ఖర్చు అంటే నేను ఆల్రెడీ ఇదివరకు వీడియోలు చెప్పానండి. ఎవరికైనా కొత్త వాళ్ళు చూసి తెలియకపోతే నా వీడియోలు మళ్ళీ ఒకసారి చూడండి, పాత వీడియోలో ఉంటుంది. ఖర్చు పావు ఇంచు అంటే మనం పాదం ఖర్చు అంటే ఎంత పెట్టాలి అనేది. ఫస్ట్ ఇలా పెట్టుకున్న తర్వాత, అంటే ఇప్పుడు నేను ఆచార్యతో చెప్తున్నాను అండి, మీ కొలతలతో కూడా చెప్తాను. ముందు ఇది అంటే ఎదురు చేశాను కానీ అది అర్థం కాలేదన్నారని చెప్పి మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది చేస్తాను. ఫ్రంట్ పార్ట్ మీకు క్లియర్గా అర్థమైన తర్వాత మళ్ళీ నేను కొలతలతో కూడా చెప్తాను. కొలతలతో తీసుకునేది చాలా కరెక్ట్గా వస్తుంది నా జాకెట్ కింద. ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఈ డాట్ ఉంటుంది కదా మన కింద, ఈ డాట్ దగ్గర నుంచి ఈ షోల్డర్ దగ్గరికి ఇలా పట్టుకుని జాకెట్ పొడవు ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఈ క్రాస్ బెల్ట్ ఇది సైడ్ కలిపిన కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఈ చెయ్య ఈ నాలుగు కుట్లు ఉంటాయి కదండి, ఈ ఎక్కడ కొన్ని ఇక్కడ పట్టుకుని కింద నుంచి పైకి ఎక్కడికి వచ్చిందో ఇలా మార్క్ పెట్టుకుని మళ్ళీ పాదం ఖర్చు పైకి, ఈ రెండు అయిపోయిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్, ఈ మొత్తం బ్యాక్ పార్ట్ని ఇలా సెంటర్కి మడుచుకుని ఇలా ఈ చివరి నుంచి ఈ ఫోల్డ్ దగ్గర నుంచి ఇలా పెట్టుకుని ఇది కుట్టింది ఎక్కడికి వచ్చిందో అక్కడ పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత ఈ డాట్ కుట్టడం కోసం 3/4 ఇంచు, తర్వాత ఖర్చు కోసం అంగుళన్నర ఇలా పెట్టేసుకోవాలి. ఈ మూడు అయిపోయిన తర్వాత ఈ జాకెట్ని ఇలా మడతేసుకుని, ఇంతకుముందు వీడియోలో ఇది కూడా నేను చెప్పానండి, ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ గురించి చెప్పట్లేదండి, ఆల్రెడీ నా 2-3 వీడియోలు చెప్పాను కదా, ఇంకెందుకు చెప్పట్లేదు. ఫ్రంట్ పార్ట్ గురించి మేము చెప్పుకుందాం అనుకున్నాం కాబట్టి ఎక్కువ లాగకుండా ఉండాలంటే ఇది గవగా చెప్పేస్తానండి. ఇలా వేసుకుని ఈ చేతి కింద నుంచి ఈ చేతి కింద వరకు ఎంత ఉందో టేప్తో కొలుసుకోవాలి. 17.5 వచ్చింది, అంటే దీనిలో సగం 8.75. ఇప్పుడు అంటే ఇది పైన పొడవు, ఇది కిందది పెట్టేసిన తర్వాత మధ్యలో ఉంది కదా, ఇక్కడ 8.75 పెట్టేసుకోవాలి. మీకు ఈ కొలతలు కూడా తెలియకపోతే సగాలు చేయడం ఇలాంటివన్నీ ఖర్చుకి అంగుళన్నర టేప్ని మడిచని చూసుకోవచ్చండి. ఫస్ట్ ఈ గీత, తర్వాత ఇది ఇలా కొట్టేసుకుని ఇప్పుడు ఈ చివరి రెండు, తర్వాత ఈ ఇంక దీంతో మనకి పని లేదండి, ఇదే మార్క్ వరకు పెట్టుకున్నాం అంతవరకే. ఇది ఇలా గీత కొట్టుకోవాలి. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత కొలత, ఇప్పుడు దీనికి మనం నెక్ పెట్టుకోవాలి. నెక్ పెట్టుకోవడానికి ఫస్ట్ ఇలా మడిచేసుకుని ఈ సెంటర్ ఫోల్డ్ మడుచుకుని కింద నుంచి ఈ పైకి ఎక్కడికి వస్తుందో ఒక మార్క్ పెట్టేసుకోండి, ఇక్కడికి వచ్చింది. తర్వాత ఒక పాదం ఖర్చుకి, ఇది మనకి నెక్ ఎంత డౌన్ అవ్వాలి అనేది గుర్తు కోసం. తర్వాత ఈ జాకెట్ని ఇలా పట్టుకుని ఇలా నెక్ తీసుకుని ఈ పార్ట్ సగాన్ని పట్టుకున్నట్లుగా ఇక్కడ ఈ డాట్కి పోను సరిపోయిందా లేదో చూసుకుని ఇక్కడ ఈ గీత దగ్గరికి వచ్చిన ఇలా పట్టుకుని ఇలా లూజ్ లేకుండా లాగేసి ఇట్లా పెట్టేసుకుంటే షోల్డర్ వచ్చేస్తుంది. అలా కాదు మనకు అర్థం కావట్లేదు, మళ్ళీ కొలత అయితే బాగుంటుంది అనుకునే వాళ్ళకి ఇప్పుడు నేను కొలత కూడా చెప్తానండి, ఒకసారి డ్రాయింగ్ చేసిన తర్వాత చెప్తాను. ఈ నెక్ని ఇలా సమానంగా పెట్టుకుని ఇలా ఈ నెక్ షేప్ ఎలా ఉందో ఇలా గీసేసుకోండి. దీన్ని కట్ చేసేటప్పుడు దీని ఖర్చుకి ఇటుపక్క ఒక పావు ఇంచు ఉంచుకుని కట్ చేసుకోవాలి. ఇది షోల్డర్ ఇక్కడికి వచ్చింది, దీని పాదం ఖర్చు కొంచెం పెట్టుకోవాలి. ఇట్లా ఇలా పెట్టుకుని ఇక్కడ నుంచి స్కేలు కొంచెం క్రాస్ ఒక పావు ఇంచు కింద ఇక్కడ క్రాస్ పెరిగేలా పెట్టుకుని ఇక్కడ నుంచి ఇలా చంక కట్ చేసుకోవాలి. ఇది కరెక్ట్ వచ్చిందా లేదా అన్నది ఒకసారి మళ్ళీ ఈ జాకెట్ పెట్టి చూసుకుంటే తెలుస్తుంది మనకి. ఇక్కడ నుంచి ఇలా పెట్టి చూసుకోవాలి. ఈ పైన మనం ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి ఇలా వచ్చిందండి, అంటే ఖర్చు పెడతాం కదా అందుకే ఇట్లా ఎక్కువ వచ్చింది. మళ్ళీ ఎక్కువ వచ్చింది ఏంటి అనుకోవద్దు, ఇలా పెట్టి సరిపోయిందా లేదా చూసుకోవాలి. సరిపోయింది కానీ ఇక్కడ నుంచి ఇలా షేప్, తర్వాత దీన్ని ఈ సెంటర్ ఇక్కడ ఇలా పెట్టుకుని గోరుతో కింద ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చింది కుట్టడానికి ఇక్కడ పెట్టుకున్నాం కదా ఖర్చుకి ఇలా వచ్చేస్తుంది. ఇది చంక, దీనికైతే షోల్డర్ కొలవక్కర్లేదు, ఇట్లా నేనైతే ఇలా చేస్తాను. ఒకవేళ మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇబ్బందిగా ఉండి షోల్డర్ ఎలా అనేది తెలుసుకోవాలనుకుంటే నేను కొన్ని కొలతలు చెప్తాను, అవి చూడండి. మీరు కూడా ఒక బుక్ తీసుకోండి, ఆ బుక్లో అన్నీ రాసుకుంటే మీకు క్లియర్గా ఉంటాయి.
ఇలా సింగిల్ రోల్ బుక్ తీసుకోండి. ఆ బుక్లో ఒక పేజ్లో ఇలా రాసి పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఇది చెస్ట్ 15 నుంచి 26 వరకు నేను చెప్పానండి. దీనికి ఈ షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, మెడ ఎంత పెట్టుకోవాలి నేను చెప్తాను. అంటే ఏంటంటే 100% కరెక్ట్ అని కాదండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మనం షోల్డర్ ఎంత పెడుతున్నాం అనేది ఒక భయం ఉంటుంది కాబట్టి దానికోసం ఈ కొలత చెప్తున్నానండి. అసలు అయితే షోల్డర్ కొలవకుండా ఇలా జాకెట్ బట్టి పెట్టేసుకోవచ్చు, ఇదే ఈజీ. కానీ కొంచెం కొత్త వాళ్ళు ఇబ్బంది పడతారు అనుకునే వాళ్ళు ఏంటంటే కొన్ని రోజులు అలవాటు అయ్యే వరకు ఇప్పుడు ఇలా చూసుకోండి. ఇదేంటంటే ఉజ్జాంపుగా చెప్పే కొలతలే కానీ కరెక్ట్ కాదండి ఇది. అంటే ఎక్కువ మంది ఇలాగే పెడుతున్నారులేండి నెంబరు. ఇప్పుడు 15 వచ్చింది అనుకోండి, పావుదుక్కు 2 పెట్టుకోవాలి నెక్కుకి. షోల్డర్ అంటే ఈ చివరి నుంచి ఇక్కడికి పెట్టేది 4.5 పెట్టుకోవాలి. అంటే అది ఫుల్ మడత మీద 9 వస్తుంది. అందుకే మీకు ఇది కూడా తెలియటం కూడా యువతలు కూడా వేసాను. తర్వాత 16 వచ్చింది అనుకోండి, 2 పెట్టుకోవాలి. అంటే ఇది 2 నెక్కుకి మన నెక్కు పెట్టేది. తర్వాత మళ్ళీ ఇది అంటే టోటల్ కలిపి ఇంత అనమాట 4.75. ఈ 4.35లోనే 2 మైనస్ అనమాట. తర్వాత 17 చెస్ట్ 17 వచ్చిందానికి 2.25, ఇది 4.35. 18 దీనికి 2.25, ఇది 5. 19 చెస్ట్ వచ్చిందానికి 2.5 మెడకి, మొత్తం షోల్డర్ 5.25. 20 చెస్ట్ వచ్చిందానికి 2.5, 5.5 షోల్డర్. 21 వస్తే 2.35, ఇక్కడ 5.35. అంటే ఇది నేను రాశాను కానీ మీకు అర్థం అవుద్దా లేదని అని చెప్తున్నాను. మీరు కూడా ఇలా రాసుకోండి. ఇలా రాసుకుని పెట్టుకుంటే ఎప్పుడైనా ఇదే సైజ్ వచ్చినప్పుడు మీకు ఈ కొలత చూసుకుని ఇంత పెట్టేయచ్చు అని పెట్టుకోవచ్చు. అంటే 90% ఇది కరెక్ట్గానే వస్తుంది. అంతకు మించి ఎక్కువ 100% అయితే చెప్పలేను, కానీ 90% వరకు పర్లేదు పెట్టుకోవచ్చు. 22 వస్తే 3 పెట్టాలి నెక్కి, షోల్డర్ మొత్తం 6. అంటే చెప్పాను కదండి, 6లోనే -3 అనమాట. 23 వచ్చిందనుకోండి జస్ట్ ఇది 3, అంటే 22కి 23 కూడా ఒకేలా పెట్టేయచ్చు. ఇక్కడ ఇది పెరుగుద్ది, 6.25 అవుద్ది అనమాట. ఇది ఇక్కడ 6 వచ్చింది, ఇది 6.25 అవుద్ది. 24 వచ్చింది అనుకోండి 3.25 6.5. 25 వచ్చింది అనుకోండి 3.25, కానీ ఇది 6.35. 26 వచ్చింది అనుకోండి 3.5 7. ఇప్పుడు ఇది ఎలా అంటే ఇప్పుడు మనం కొట్టిన జాకెట్కి 17.5 వచ్చింది కదా చెస్ట్, అంటే 17 18కి మధ్యలో వచ్చింది. దీనికి ఇప్పుడు ఇక్కడ 2.25 2.25, ఇది 4.35 5 పెట్టుకోవచ్చు అని 2 వచ్చినాయి. ఇప్పుడు ఈ జాకెట్కి ఎంత వచ్చిందో చూద్దాం. నేనైతే కొలవలేదు కదా, ఇది ఆ జాకెట్తో పెట్టేశాను. ఇదిగో నెక్కి 2.25 వచ్చింది. నేను ఆ జాకెట్తోనే పెట్టాను, కానీ ఉద్యోగంగా ఇదే కొలతలు కూడా మీకు చెప్పాను కదా, దానికి దీనికి కరెక్ట్ వచ్చిందో ఒకసారి చూద్దామని చూపిస్తున్నాను మీకు. 2.25 వచ్చింది. తర్వాత షోల్డర్ 5 వచ్చింది. ఇక్కడ చెప్పాను కదండి 4.35 లేదా 5 పెట్టుకోవచ్చు, 17 18 ఈ రెండింటి మధ్యలో. ఇదిగోండి 5 వచ్చింది. ఇలా వస్తుంది. మీకు కొన్ని రోజులు అలవాటు అయ్యే వరకు ఇలా చూసుకోండి షోల్డర్. తర్వాత నేను చెప్పినట్టుగా ఇలా జాకెట్ వేసి వేసేసుకోవచ్చు. ఓకే అండి, ఇంక ఇప్పుడు కటింగ్ చేసేస్తాను.
తర్వాత ఈ చంక కూడా మీరు ఇట్లా షోల్డర్ పెట్టిన తర్వాత ఒకవేళ ఇప్పుడు ఇది మనం పెట్టింది కరెక్ట్గానే వచ్చేసింది, నేను చెప్పిన కొలతల ప్రకారంగా బాగానే వచ్చేసింది. ఒకవేళ ఇలా పెట్టినప్పుడు ఇక్కడ నుంచి ఇది పెరిగింది అనుకోండి చంక, అప్పుడు మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి ఇలా ఇప్పుడు కొలుసుకున్న తర్వాత ఆ జాకెట్తో ఒకసారి మళ్ళీ ఇటు సైడ్ చంక కొలుసు చూసుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా సరిపోతుందా లేదా అని. అంటే ఇప్పుడు 18 చెస్ట్ వచ్చిన దానికి ఇక్కడ 5 కరెక్ట్గా సరిపోద్ది. ఒక్కొక్కటి కొన్ని కొన్ని తేడాలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఇది కూడా అన్ని ఇప్పుడు మీకు తర్వాత వీడియోలో నేను చెప్తాను. ఈ నెక్ను బట్టి కూడా మనం షోల్డర్ పెట్టుకోవడం మారుద్ది, చంక డౌన్ కూడా అలా మారుతుంది. ఇప్పుడు బోట్ నెక్ వచ్చింది అనుకోండి, ఇక్కడ ఇంత వెడలు పెరుగుద్ది, ఈ నెక్కే ఇంత పెరుగుద్ది. అప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వెళ్ళద్ది ఈ షోల్డర్, అప్పుడు ఈ చంక ఇక్కడికి దిగిపోద్ది. అది కూడా మీకు తర్వాత తర్వాత చెప్తానండి, అప్పుడు అర్థమవుతుంది మీకు. ఆ కొలతలు వేరు ఉంటాయండి, అది ఎంత ఎంత దిగితే ఎంత పెట్టాలనేది నేను నెక్స్ట్ చెప్తానని. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత ఈ ఇప్పుడు ఓపెన్ ఉన్న అంచుల్ని మన పక్కకి తిప్పుకోవాలి ఇట్లా. తర్వాత కొంతమంది అడుగుతున్నారు లైనింగ్ జాకెట్కి మామూలు జాకెట్కి కటింగ్ తేడా ఉంటుందని అడుగుతున్నారండి. కటింగ్ ఏం తేడా ఉండదండి, కుట్టేటప్పుడే కొంచెం లైనింగ్ అతుక్కోవడం అలాంటి తేడాలు ఉంటాయండి. కటింగ్ అయితే సేమ్ కటింగ్, ఏం తేడా అవసరం లేదు. కొంతమంది అనుకుంటారు ఒక రంగులు ఎక్కువ పెట్టాలి, పావు అంగుళం ఎక్కువ పెట్టాలి అంటారండి. అట్లా ఏం అవసరం లేదండి. క్లాత్ని బట్టి 2 వైట్ క్లాత్లు కొన్ని రబ్బర్ లాగా సాగినట్టుగా కొన్ని ఉంటాయండి, అలాంటివి తక్కువ పెట్టుకోవాలి. అలా కాకుండా ఇప్పుడు వచ్చేది ప్యూర్ కాటన్ టైప్ వస్తున్నాయి కాబట్టి అవి ఏం సాగవండి, వాటి కరెక్ట్గానే పెట్టుకోవాలి లైనింగ్ జాకెట్కైనా మామూలు జాకెట్కైనా. ఒక్క పాయింట్ అంటే మందం పెరుగుద్ది లైనింగ్ జాకెట్, ఆ ఒక్క పాయింట్ అనేది ఏం పెంచాల్సిన అవసరం లేదండి, మామూలుగానే కట్ చేసుకోవచ్చు. తర్వాత క్రాస్ కటింగ్కి మామూలు కటింగ్ అయితే క్లాత్ కింద వేసుకునే తేడా ఉంటుంది. మనం పెట్టే కొలతలు అయితే ఒకేలాగా ఉంటాయి. ఈ కింద ఇప్పుడు మామూలు కటింగ్ అనుకోండి, ఇలా పెట్టేసి నిలువుగా, ఇది నిలువు కాబట్టి ఇలా కట్ చేసుకుంటాం. క్రాస్ కటింగ్ వచ్చేటప్పటికల్లా కింద పార్ట్ ఇలా క్రాస్ ఇలా సాగేటట్టు రావాలి కాబట్టి ఇలా పెట్టుకుంటాం. అదొకటే తేడా అండి, కటింగ్ ఇంక తేడా ఉండదు. ఇంకొకటి ఏంటంటే క్రాస్ కటింగ్ వచ్చినప్పుడు కొంచెం ఒక పావు ఇంచు లూజ్ తక్కువ పెట్టుకుంటాం. మామూలు నార్మల్ కటింగ్ ఏమో ఒక పావు ఇంచు లూజ్ ఎక్కువ పెట్టుకుంటాం ఫ్రంట్ పార్ట్, అదొకటే తేడా ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే అండి, ఒంటి కొలతలు తీసినప్పుడు బ్యాక్ పార్ట్ లూజ్ తక్కువ వస్తుంది, ఫ్రంట్ పార్ట్ లూజ్ ఎక్కువ వస్తుంది. మనం ఎప్పుడు అందరూ వాడే జాకెట్లు ఎలా ఉంటాయంటే అది ఎలా వచ్చిందనేది నాకు తెలియదు కానండి, ఫ్రంట్ ఏమో లూజ్ తక్కువ వాడతారు, బ్యాక్ ఎక్కువ ఉంటాయి. మనం ఇప్పుడు ఎక్కువ ఎప్పటి నుంచో కుడుతున్నాను, నేను 20 సంవత్సరాలు పెట్టి కుడుతున్నాను, అప్పటి నుంచి చూస్తాను జాకెట్లు ఎక్కడో రేర్గా రెండు సమానంగా ఉన్నాయి, లేదంటే కొంచెం ఫ్రంట్ ఎక్కువ ఉన్నాయి ఎప్పుడప్పుడు తగులుతుంటాయండి. మిగతా అన్ని కూడా బ్యాక్ ఏమో ఎక్కువ వస్తుంది, ఫ్రంట్ తక్కువ వస్తుంది. అట్లా ఎందుకు అలవాటు అనేది నాకు కూడా తెలియదండి. కానీ దానికన్నా ఇప్పుడు నేను ఈ మధ్య వంట తెస్తున్నాయి అన్నీ కూడా అలా కాకుండా బ్యాకే తగ్గించి ఫ్రంట్ ఎక్కువ లూజ్ పెడుతున్నాను. అంటే మనకు కావాల్సింది కూడా ఫ్రంటే కదండి లూజు, అందుకని ఫ్రంట్ లూజ్ ఎక్కువ పెట్టి కట్ చేస్తున్నాను. అలా చాలా బాగున్నాయి అంటున్నారు. అది ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చెప్తుంటానండి. ఇప్పుడే అది చెప్తే మీకు కన్ఫ్యూజ్ అయిపోద్ది, అలా కొలతలు మార్చేయాలంటే అది కొంచెం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు సరే అండి, ఇంక దీని గురించి చెప్పేస్తాను. ఇప్పుడు ఇక ఫ్రంట్ పార్ట్ ఇది ఎలా ఉందో ముందు ఇలా గీసేసుకోండి, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఫ్రంట్ పార్ట్ గీసేసుకోండి. ఎందుకంటే నేను పోయినసారి మొత్తం కట్ చేసి చూపించాను, అలా చూపిస్తే మీకు అర్థం కాలేదని చాలామంది అన్నారు. అందుకని మీకు నేను ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా మొత్తం గీసి ఒకసారి చూపిస్తాను.
ఇటు సైడ్ ఇటు సైడు ఇక్కడ నెక్ ఒక మార్కు, కింద కూడా పొడవు ఎంత ఉన్నది కూడా మీకు ఇలా గీసి చూపిస్తాను. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ ఎంత వచ్చిందో అంతే. నెక్ ఒకటే మనం గీయలేదు ఇప్పుడు, ఎందుకంటే ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది, బ్యాక్ నెక్ కిందకు ఉంటుంది కాబట్టి. ఎక్కడికి షోల్డర్ అనేది మాత్రం మార్క్ పెట్టాను. తర్వాత ఇటు పక్క ఈ ఖర్చు ఎక్కడికో కూడా ఒకసారి మార్క్ పెట్టేస్తాను. ఇప్పుడు ఇలా పెట్టేసాం. ఇది దీనిలో మనం ఫ్రంట్ పార్ట్ తీయాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ తీయాలంటే ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ లూజ్ ఉంది కదా, ఇప్పుడు ఇది చివర మనం ఖర్చుకు పెట్టుకున్నాం. ఖర్చులు అంటే రేపు పొద్దున ఎప్పుడైనా జాకెట్ ఇప్పు తీసుకుంటే, అంటే టైట్ అయినప్పుడు ఇప్పు తీసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ కుడతాం మనం. పక్కన ఒక కుట్టు, ఇంకో కుట్టు, ఇంకో కుట్టు ఇలా వేసుకుంటాం. రేపు పొద్దున ఎప్పుడైనా టైట్ అయితే ఇప్పు తీసుకోవడానికి ఖర్చు పెడతాం కాబట్టి దీన్ని ఇలా ఉంచేసుకుని మీకు అర్థం అవడానికి ఇలా గీత కూడా కొట్టేస్తున్నాను. ఇది వరకు ఖర్చులోకి పోయేదే కాబట్టి దీన్ని లెక్కేసుకోవద్దు. ఇంకా అంటే లూజ్ కొలిసేటప్పుడు ఇలా లెక్కేసుకోవద్దు, ఇలా ఉంచేయండి. ఇక్కడ నుంచి ఇటు లూజ్ ఎంత ఉందో కొలుసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేయే పార్ట్ ఎలా వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇప్పుడు జాకెట్కి ఎలా ఉంది, నెక్ ఇటు మన కుడి పక్క ఉంది, చంక ఎడం పక్క ఉంది. కింద పార్ట్ కూడా అంతే, ఇటు నెక్ వస్తుంది, ఇటు ఎడం పక్క ఈ చంక వస్తుంది. మీకు అర్థం అవడం కోసం ఒకసారి ఇలా చూపిస్తున్నాను. ఇలా వస్తుంది. ఇలా వచ్చేటప్పుడు ముందు ఏం చేయాలంటే ఈ పార్ట్ లూజ్ ఎంత ఉందనేది కొలుసుకోవాలి. అదే నేను చెప్పాను కదండి, ఇప్పుడు మన అందరి జాకెట్లు కూడా అంటే ఎక్కువ వాడే వాళ్ళందరి జాకెట్లు కూడా ఫ్రంటే లూజ్ తక్కువ ఉంటాయి. అదే రకంగా ఇది ఉందా లేకపోతే సమానంగా ఉందా అని చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఫస్ట్ ఇలా కొలుసుకోవాలి. ఇక్కడికే వచ్చింది ఇది. సరే కొంచెం అంటే లాగొద్దని, క్రాస్లో ఉంటుంది కాబట్టి లాగితే ఇలా సాగుద్ది, లాగకూడదండి. ఇలా మామూలుగా లూజ్ లేకుండా, ఇలా లూజ్ లేకుండా ఇలా పట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది. ఈ లైన్గా ఒక గీత కొట్టేసుకుందాం. అంటే బ్యాక్ కన్నా ఇంత తగ్గింది. బ్యాక్ పార్ట్ ఇక్కడ దాకా ఉంది, ఫ్రంట్ ఇక్కడికే ఉంది, అంటే అరంగుళం తగ్గింది. అయితే ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఈ పార్ట్కి ఎదురు ఉక్సులో కుట్టాలి కాబట్టి ఒక పావు ఇంచు ఖర్చుకి దీనికి యాడ్ చేద్దాం. ఇలా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇంత పావు ఇంచు లూజ్ తగ్గుతుంది. ఇది లూజ్ అయిపోయింది. ఫస్ట్ చూసేది లూజ్ మనం. ఆ తర్వాత ఇప్పుడు ఇలా వస్తుందని చెప్పాం కదా. ఇప్పుడు ఇది చంక. ఈ చంక మనం దీనికి కూడా ఏం చేస్తామంటే ఫ్రంట్ ఏం చేస్తామంటే ఇలా ఉంది కదా, ఈ చంక ఫ్రంట్ బ్యాక్ కన్నా కొంచెం ఇలా గుంట తీసుకుంటాం. ఈ షోల్డర్ దగ్గర సమానంగా ఉంటుంది, ఇక్కడ సమానంగా ఉంటుంది. ఈ మధ్యలో వరకు డౌన్ తీసుకుంటాం. ఇట్లా ఈ డౌన్ తీసుకున్నాక ఇప్పుడు ఇక్కడ కట్ చేసామంటే కుట్టేటప్పుడు ఇక్కడికి వెళ్ళద్ది. ఇక్కడ కట్ చేసి మనం కుట్టేటప్పుడు ఇక్కడికి వెళ్ళద్ది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకి ఇలా వస్తుందని చెప్పాం కదా. ఇప్పుడు ఇది ఆల్రెడీ కుట్టే ఉంది కాబట్టి ఈ కుట్టిన దగ్గర నుంచి ఈ కిందకి ఈ క్రాస్ బెల్ట్ ఉంది కదా, ఎక్కడ అతికామో అక్కడ మార్క్ పెట్టుకోవాలి. ఇలా పెట్టాం. తర్వాత ఈ క్రాస్ బెల్ట్కి ఈ పార్ట్కి క్రాస్ బెల్ట్ అతకాలి కదా, అతకడానికి ఖర్చు కావాలి. ఖర్చుకి ఇంత ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇటు పక్క అయిపోయింది, అంటే ఇటు సైడ్ పక్క మన చేతి కింద పక్క అయిపోయింది. తర్వాత అటు సైడ్ చూద్దాం. ఇక్కడ నుంచి పెట్టుకుని పైన ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తాం. కుట్టడానికి ఖర్చు కావాలి కాబట్టి ఇక్కడికి వెళ్తాయి. ఇప్పుడు నెక్ ఇక్కడికి పెట్టాము, బ్యాక్ పార్ట్ షోల్డర్ ఇలా పెట్టినప్పుడు దీన్ని కూడా కుట్టేటప్పుడు ఇక్కడికి వెళ్తుంది కదా. ఇది ఇటు ఇది ఇటు ఇక్కడికి మార్క్ పెట్టుకుని ఇక్కడ నుంచి కొలుసుకో. ఇది కుట్టుంది కాబట్టి ఇట్లా పెట్టుకుని ఇటు ఇక్కడికి వస్తుంది పార్ట్. ఇది ఎక్స్ట్రా కుట్టడానికి పెట్టాం. ఇలా ఈ నెక్ ఎంత ఉందో ఇదే రకంగా గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి అతికేటప్పుడు ఇక్కడ క్రాస్ బెల్ట్ ఉంది చూసారు కదా, అతను కరెక్ట్గా ఈ క్రాస్ బెల్ట్ ఎక్కడ ఉందో అక్కడికి ఫస్ట్ మార్క్ పెట్టుకోవాలి. ఇది పార్ట్ ఎంత ఉందో అంత పెట్టామన్నమాట. ఇప్పుడు ఈ మెడకి మళ్ళీ మనం కుట్టడానికి ఇక్కడ నుంచి గీసుకోవాలి ఇట్లా. ఇది నెక్కకి అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత దీనికి మళ్ళీ క్రాస్ బెల్ట్ అతకడానికి ఖర్చు కావాలి కదా, అందుకోసం ఒక పావు ఇంచు. తర్వాత ఇక్కడ మనం డాట్ కుడతాం కదా, లూజ్ ఫ్రంట్ లూజ్ రావడం కోసం ఇక్కడ ఒక డాట్ కుడతాం. దానికి కూడా ఒక పావు ఇంచు చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇది ఈ పొడవు ఇక్కడ నుంచి ఇలా పెట్టుకుంటాం. ఇటు సైడ్ కూడా ఇటు అయిపోయింది, ఇటు అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు సెంటర్ మనం అంటే ఇక్కడ ఎక్కువ లూజ్ కావాలి కాబట్టి ఇక్కడ సెంటర్ కొంచెం పొడవు ఎక్కువ పెడతాం. ఆ పొడవు కుట్టేటప్పుడు ఇలా పైకి వచ్చి ఇక్కడ ఇలా లూజ్ వస్తుంది అనమాట. ఇప్పుడు మీకు అర్థం అవడం కోసం ఏ లైన్కి వచ్చింది అనేది ఇక్కడ ఒక చిన్న గీత పెడతాను. ఇది ఏ లైన్కి వస్తుంది అనేది ఇక్కడ గీత పెడతాను. బ్యాక్ పార్ట్ ఇక్కడికి ఉంది కానీ మనకి ఇక్కడికే వస్తుంది కటింగ్. ఇది కూడా ఇప్పుడు కొంతమంది ఏం చెప్తున్నారంటే బ్యాక్ పార్ట్ ఇక్కడికి వచ్చింది కాబట్టి ఒక అంగుళన్నర తగ్గించేసి పెట్టేయండి అని ఇలా చెప్తున్నారు. అది కరెక్ట్ కాదండి, అందరికీ కరెక్ట్ కాదు. ఎవరికో సెట్ అవుతుంది కానీ అందరికీ సెట్ అవుతుంది. అలా చేయకండి. ఫ్రంట్ డౌన్ అవ్వచ్చు లేదా పైకి అవ్వచ్చు. అందుకని అలా కాకుండా కొలుసుకోవడం బెటర్ అండి. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రెండు అర్థమైపోయినాయి కదా, ఇటు ఇటు, ఇక మధ్యలో ఉంది. ఈ మధ్యలోది ఇది ఎక్కడికి ఉంది అని తెలియాలి కదా. ఇప్పుడు ఈ డాటు ఎక్కడి నుంచి పెట్టాలి? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది సమానంగా, ఇది ఖర్చుకి, ఇది వద్దు మనకి, ఇంకా ఇది ఎక్స్ట్రా ఉన్నది కాబట్టి తీసేస్తున్నాం. దీన్ని ఇంటూ పెట్టేసుకుని ఇలా గుర్తుగా ఇది కావాలి, ఇక్కడ కట్ చేసేది. ఇక్కడ నుంచి ఈ డాట్ ఎక్కడికి వచ్చింది అనేది ఒక మార్క్ పెట్టుకోండి. ఈ సెంటర్ డాట్ ఉంటుంది కదా, అది ఎక్కడ కొట్టామో ఇక్కడ నుంచి ఇటు లూజు ఇక్కడికి వచ్చింది, ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. అంటే ఈ లైన్గా నిలువులో ఇప్పుడు ఈ పార్ట్లో ఈ లైన్లో ఆ డాట్ వస్తుంది. ఆ డాట్ వచ్చిన దగ్గరే ఈ పొడుగు ఎక్కువ రావాలి. ఈ లూజ్ కోసం మనం ఇక్కడ పెడతాం. ఫస్ట్ ఈ షోల్డర్ దగ్గర ఇలా పట్టుకోండి. తర్వాత ఈ డాట్ చివర ఇక్కడ పట్టుకోండి. ఇక్కడ నుంచి ఎక్కడికి వచ్చింది ఇలా పట్టుకోండి. లాక్కూడదు, లాగితే సాగుద్ది, క్రాస్లో ఉంటుంది కాబట్టి లాక్కుండా ఫ్రీగా పట్టుకోండి ఇలా. తర్వాత ఇది వదిలేసేయండి. ఇక్కడ నుంచి ఇలా దీన్ని తీసి ఇక్కడికి పెట్టండి. ఎక్కడికి వచ్చింది అనేది ఇక్కడ వరకు వచ్చింది. మళ్ళీ దీన్ని కుట్టడానికి ఒక పావు ఇంచు ఖర్చు.
ఇది ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇక్కడికి రావాలి, మళ్ళీ ఇలా రావాలి. ఇది ఫ్రంట్ పార్ట్, అంటే బ్యాక్ కన్నా ఇక్కడ ఇంత తగ్గుతుంది. సేమ్ ఇంత మళ్ళీ క్రాస్ బెల్ట్ రావాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి తీసి ఈ ముక్క ఉంది కదా, దీన్ని క్రాస్ బెల్ట్కి వేసేద్దాం అనుకుంటే మళ్ళీ దీనికి ఖర్చు కావాలి కింద, అందుకనే వేయకూడదు అనమాట. కొంతమంది దీన్ని వేసేద్దాం అని చెప్పేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే బ్యాక్ పార్ట్ పొడవు ఎక్కువ అవుద్ది, ఎందుకంటే ఇక్కడ దీనికి పావు ఇంచు ఖర్చు పోద్ది, మళ్ళీ ఇక్కడ పావు ఇంచు ఖర్చు పోద్ది. దీనిలో యాడ్ చేయలేదు కాబట్టి అంత పొడవు తగ్గుద్ది మళ్ళీ బ్యాక్ పార్ట్. అందుకే దీన్ని క్రాస్ బెల్ట్కి వేయొద్దు, వదిలేసేయండి. మీకు అర్థం అవడం కోసం నేను చెప్పాను అంతే. ఇలా వచ్చేసి ఇట్లా కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఇక్కడ ఈ డాట్ పెట్టుకున్నాం. ఇక్కడ డాట్ ఎంత లూజ్ కుట్టాలి, అది ఎంత లూజ్ కుట్టాలి అంటే మళ్ళీ ఇక్కడ ఈ డాట్లో ఒక పక్కన కొలవాలి, ఇక్కడికి ఎంత ఉంది అనేది. వీళ్ళు అంటే సన్నగానే ఉంటారు, వీళ్ళకి బ్రెస్ట్ కూడా తక్కువ కాబట్టి లూజ్ తక్కువే వస్తుంది. ఫ్రంట్ 30 ఇంచే వచ్చింది మడత మీద. ఈ గీతకి ఇటు పక్కన ఒక 30 ఇంచు, ఇటు పక్కన కూడా ఒక 30 ఇంచు. దీన్ని ఇలా ఇక్కడ డాట్ కుట్టాలి. అప్పుడు ఇక్కడ లూజ్ వస్తుంది అనమాట. ఈ డాట్ కుట్టిన తర్వాత ఇది ఎంత పొడవు కుట్టాలనేది కూడా ఆ జాకెట్ ఉన్నప్పుడు ఆ జాకెట్ చూసుకోండి. కొలతల ప్రకారం వచ్చినప్పుడు నేను చెప్తాను ఎంతెంత పెట్టాలి అన్నీ మళ్ళీ మీకు చెప్తాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంది 2 ఉంది. ఈ ఖర్చు పోను 2 అంగుళాలు పెట్టండి, ఇక్కడికి వచ్చింది. ఆ తర్వాత ఒక అంగుళం గ్యాప్. అంటే ఇది కూడా ఎలా అంటే ఇప్పుడు ఈ డాట్ ఎంత పెట్టామో ఈ పైన కూడా గ్యాప్ అంతే వదలాలి. అంటే 30 ఇంచు వచ్చింది కదా ఇక్కడ నుంచి ఇక్కడికి, ఈ 30 ఇంచు వదిలేసుకోవాలి. ఈ లైన్లో ఈ డాట్ కుట్టాలి, ఇక్కడ వచ్చే డాట్ ఇక్కడ నుంచి ఇట్లా వస్తుంది ఇది. మళ్ళీ ఇటు నుంచి ఇక్కడ 30 ఇంచు వదులుకోవాలి, ఇక్కడ వరకే కుట్టాలి. ఈ డాట్ ఎంత వస్తే ఇక్కడ గ్యాప్ కూడా అంత ఉండాలి. కరెక్ట్గా రావాలి ఫ్రంట్ అనుకున్నప్పుడు అంత కరెక్ట్గా చేయాలి. అన్నిటికీ ఒక అంగుళమే పెడదాము లేకపోతే అంగుళం పావు పెడదామని అనుకోకూడదండి. ఆది జాకెట్కి ఈ డాట్ ఎంత వచ్చిందో దాని ప్రకారంగా ఇక్కడ నుంచి ఇక్కడ అంత వదిలేసుకుని, ఇటు కూడా అంతే వదిలేసుకుని, మళ్ళీ ఇక్కడ నుంచి ఇటు కూడా అంతే వదిలేసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా వస్తాయి డాట్స్. 30 వస్తే 30, అంగుళం వస్తే అంగుళం, అంగుళన్నర వస్తే అంగుళన్నర. అంటే బెస్ట్ పెరిగిన కొందికి లూజ్ పెరుగుతూ ఉంటుంది. ఆ లూజ్ ఎంత పెరుగుతుంటే అంత గ్యాప్ ఉండాలి ఇక్కడ ఎక్కువ మధ్యలో. ఎంత లూజ్ తక్కువ ఉంటే అంత గ్యాప్ తక్కువ ఉండాలి. తర్వాత ఇలా వస్తుంది డాట్. ఇది కూడా ఇక్కడ నుంచి 30 ఇంచు తక్కువ ఉండేలా చూసుకోవాలి. ఇటు ఇది 30 ఇంచు, ఇటు 30 ఇంచు, ఇది 30 ఇంచు ఈ సైజుకి. ఇక ఇటు డాట్ అయితే ఇప్పుడు ఎవరు వేయట్లేదు కాబట్టి నేను ఈ డాట్ గురించి ఏం చెప్పట్లేదండి. ఇటు కూడా ఒక డాట్ వేసుకోవచ్చు, అప్పుడు ఇంకా బాగుంటుంది జాకెట్. ఇదండి ఫ్రంట్ పార్ట్. ఈరోజు కొంచెం మీకు మొన్నటికన్నా ఎక్కువ అర్థమయ్యి ఉంటుంది అనుకుంటున్నానండి. ఇది కూడా కొంచెం ఇంకా అర్థం కాలేదంటే చెప్పండి, ఈసారి ఇంకా ఏమైనా ఈజీగా చెప్పగలను చూస్తానండి. తర్వాత ఇప్పుడు ఇది సరిపోయిందా లేదా చూసుకోవాలి లూజు క్రాస్ బెల్ట్కి. అది ఎలా అంటే ఒకసారి ఏమవుద్దంటే ఇప్పుడు వీళ్ళు సన్నగా ఉన్నారు కాబట్టి అసలు 100% ఇటు పక్క ఇంకా యాడ్ చేయాల్సిన పని ఉండదు. అది వెస్ట్ ఎక్కువ ఉందనుకోండి, ఆ వెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇటు లూజ్ ఎక్కువ పెట్టుకోవాలి. అలాంటప్పుడు కొంచెం ఇక్కడికి వచ్చింది కదా ఈ పార్ట్, ఇక్కడ దాకా యాడ్ చేయాల్సి వస్తుంది. అది ఇప్పుడు దీనికి అవసరం ఉండదని నేను అనుకుంటున్నాను. ఒకసారి కొలిసి చూద్దాం.
ఇప్పుడు ఇక్కడ నుంచి కుడతాం కదా మనం, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుడతాం ఫస్ట్. అది ఇక్కడ వరకు ఉందో లేదో చూసుకోండి. ఇట్లా ఇదిగోండి, ఇక్కడ వరకు సరిపోయింది. తర్వాత ఇక్కడ నుంచి ఈ మధ్యలో వదిలేసేయండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇట్లా చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది. ఈ జాయింట్ ఎక్కడికి ఉందో అక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ ఉంది అంటే ఇప్పుడు మనం ఇక్కడ అనుకున్నాం, కానీ ఇక్కడ దాకా పెట్టాల్సి వచ్చింది. అప్పుడు ఖర్చు ఇంతే ఉంది, కొంచెం పెంచుకోవాలి. ఇక్కడ అంగుళన్నర పెట్టాం కదా ఖర్చు, ఇక్కడ కూడా అంగుళన్నర కావాలి కాబట్టి కొద్దిగా పెంచుకోవాల్సి వచ్చింది. ఇలా ఇది కూడా చూసుకోవాలి. చూసుకోకపోతే మళ్ళీ క్రాస్ బెల్ట్ ఎక్కువ వచ్చేసి క్లాత్ తగ్గుద్ది. ఇది లూజ్ ఫ్రెష్ తక్కువ ఉన్నా కానీ నేను సరే అవసరం ఉండదు అనుకున్నాను, కానీ అవసరమైంది. ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ ఇంత లూజ్ పెరిగింది. ఓకే అండి, లైక్ ఫ్రంట్ పార్ట్ ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ ఏం గుంట తీయాలని చెప్పాను కదా. ఇంకోటి క్రాస్ బెల్ట్ కూడా చెప్పేస్తానండి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ ఇక్కడ అనుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ ఇక్కడికి కట్ చేసేది లూజ్. ఇప్పుడు ఫ్రంట్ ఎక్కువ కావాలి కదా, మరి బ్యాక్ ఎక్కువ తీస్తున్నాం, అయినా కానీ ఎలా సరిపోతుంది ఈ జాకెట్లు అంటే దాని గురించి కూడా నేను మీకు ముందు ముందు అన్ని వివరంగా చెప్తాను అండి. ఎలా చేస్తున్నారు, ఎలా అలవాటు అయింది అనేది నాకు తెలియకపోయినా అది అలా అయ్యి ఉంటుంది అని ఊహించుకుంటున్నాను నేను, అందుకనే చెప్తాను అది ఎలా చేస్తున్నారు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఇంకోటి మీకు చెప్పాల్సింది ఏంటంటే, కొలతలు తీసుకున్నప్పుడు మనం షోల్డర్ కానీ చంక కానీ మూడు భాగాలు చేసుకుంటాం అని చెప్పాను కదండి. మూడు భాగాలు ఎందుకు చేస్తాం అని అడిగారు. అదేంటంటే ఏం లేదండి, దానికి పెద్ద ఏం లేదు. ఇప్పుడు 20 వచ్చింది అనుకోండి షోల్డర్, ఆ 20ని మూడు భాగాలు చేసాం అనుకోండి, 6.75 అలా వస్తుందండి మూడో భాగం. అంటే మూడు భాగాలు 3 ఆరులు 18, 3 అరలు అంగుళన్నర, 3 పావులు ముప్పావు, అలా అంటే మొత్తం మీద 20.5 20.25 వస్తుంది. అంటే మనకు కావాల్సిన కొలత దగ్గరగా వచ్చింది. అది నాలుగు భాగాలు చేసాం అనుకోండి, 4 ఐదులు వస్తుంది. 4 ఐదులు వచ్చినప్పుడు మనం 5 పెట్టాం అనుకోండి, పైనుంచి చంక ఇక్కడ నుంచి 5, అప్పుడు అది రౌండ్ కొలిసేటప్పటికి మనకి ఎంత వస్తుంది, అది 3 ఐదుల కిందే వస్తుంది, అంటే 15 వస్తుంది. అందుకని మూడు భాగాలు చేసుకోవాలి. షోల్డర్ అయినా అంతే అండి. అది మీకు అర్థమైందా లేదా నాకు అర్థం కాలేదండి, నాకు తెలిసిందైతే అంతేనండి. అంటే మూడు భాగాలు ఎందుకు చేయాలంటే మనకు కావాల్సిన కొలత రావాలంటే మూడు భాగాలు చేస్తేనే వస్తుంది. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 15 ఉందనుకోండి, మూడు భాగాలు 5 పెట్టి మూడు భాగాలు చేస్తే 5 వస్తుంది. 5 వచ్చినప్పుడు మనం ఇట్లా పై నుంచి కిందకి 5 అని పెట్టుకుంటాం జాకెట్కి. ఇప్పుడు ఇది చంక ఎంత వచ్చి ఉంటుంది అనేది ఒకసారి చూద్దామండి. ఇప్పుడు ఇక్కడ నుంచి 5.25 వచ్చిందండి. 5.25 అంటే దీని రౌండ్ కొలత 5.25 వచ్చింది అంటే దీని రౌండ్ కొలత 3 ఐదులు 15, 3 పావులు 15 ముప్పావు అవుద్ది. 5.25. ఇప్పుడు ఇది 15 ముప్పావు వచ్చిందో లేదో కొలుద్దాం. ఇక్కడ ఖర్చు తీసేసుకోవాలండి, ఖర్చు తీసేసి కొలుసుకోవాలి. 7.75 వచ్చింది. 7.75 మళ్ళీ అటుపక్క 7.75 అంటే 15.5. మన ఇక్కడ 15 ముప్పావు, ఒక పావు ఇంచు తగ్గింది కానీ ఇంచుమించు దగ్గరికి వచ్చింది కదా. అదే ఇప్పుడు మనం 5.25 వచ్చింది, దీన్ని 4 భాగాలు చేసాం అనుకోండి, 4 ఐదులు 20, 4 పావులు అంగుళం 21 అవుతుంది. ఇప్పుడు 21 అంటే మనకి ఎక్కువైపోద్ది కదా, మనకు కావాల్సిన కొలత కన్నా ఎక్కువైపోయినట్టు అవుతుంది, ఇక్కడ దాకా వెళ్ళిపోద్ది. అందుకని 3 భాగాలు చేసుకుంటేనే మనకు వచ్చిన కొలత కరెక్ట్గా సమానంగా వస్తుంది. అందుకోసం 3 భాగాలు అంటారు. తర్వాత ఇప్పుడు మీకు ఈ కొలత అడిగారు, తర్వాత నేను ఫ్రంట్ కూడా చెప్తాను. ఫ్రంట్ కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో చూసుకుని దాన్ని 3 భాగాలు చేసుకుని చేయాలి. అది కూడా కొలతలు వచ్చినప్పుడు మీకు చెప్తాను, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది జాకెట్ మీకు. అది నేను ఆల్రెడీ ఈ మధ్య మీకు నేను ఈ టైలరింగ్ క్లాస్ స్టార్ట్ చేశాకే ఒక 5-6 మీద ప్రయోగం చేసి చూశానండి, కరెక్ట్గా వచ్చినాయండి. మామూలుగా కుట్టేదానికన్నా ఒంటి కొలతలు తీసుకుని ఇలా భాగాలు చేసుకుని పెట్టినప్పుడు చాలా బాగా వచ్చినాయండి. ఆ కస్టమర్ రివ్యూ కూడా మళ్ళీ నేను తీసుకున్నాను, బాగున్నాయి అని చెప్పారు, చాలా బాగున్నాయి అని చెప్పారు. షోల్డర్ జారకపోవడం అవన్నీ కూడా ఉన్నాయండి. ఇంకోటి ఇలా ఇక్కడ షోల్డర్ జారుతూ ఉంటుందండి, దానికి కూడా ఇక్కడ కొంచెం కటింగ్ ఉంటుందండి, అది కూడా నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.